హాయ్ అండి, నమస్తే, welcome to our channel అండి. ఇదిగోండి, ఇవాళ నిమ్మకాయ పచ్చడి చాలా సులువుగా అందరు పెట్టుకునే విధంగా చూపిస్తానండి. ఇదిగోండి, నేనైతే యాభై కాయలు తీసుకున్నానండి. ముందే నీళ్ళలో కడుక్కొని పొడిగుడ్డలో తేమంతా పోయేంతవరకు తుడుచుకొని ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోండి పది నిమిషాల పాటు. ఇటు కాయ అయితే నిలువుగా కోసుకోండి. ఇవైతే ఒప్పుల కోసం అండి. నిలువుగా నేనైతే ఎనిమిది ముక్కలు కోసుకుంటున్నానండి. నేనే వీడియో తీసుకున్నాను, కొంచెం అయితే ఇబ్బందిగా ఉందండి. ఒప్పుల కోసం అయితే ఎనిమిది ఒప్పులు కోసుకోండి. ఇంకా మిగతావైతే ఒక ఇరవై ఐదు కాయలు అయితే అండి. అవి కూడా మనకు పులుసుకండి. పులుసు అంటే రసం అండి, నిమ్మకాయ రసం కావాలి. ఆ రసం కోసం అయితే అడ్డం కోసుకోవాలండి ఒప్పులు. నేనైతే అడ్డం కోసేసుకొని ఇంకా పులుసు అయితే తీసేసుకొని పక్కనైతే పెట్టుకుంటున్నానండి. ఒప్పులు రసం అంతా కూడా తయారైపోయిందండి. ఇదిగో చూడండి, ఇంకైతే కొలుసుకుంటున్నానండి. ఒక గిన్నెకు తీసుకొని గిన్నె కొలతతో మూడు గిన్నెలు పెడుతున్నానండి. మూడు గిన్నెలకు మూడు గిన్నెలకు అయితేనండి ఒక కప్పు అండి నిమ్మరసం తీసుకోవాలండి. ఒక కప్పు నిమ్మరసం, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా కలబెడుతున్నానండి. ఇందులోనే కల్లుప్పు తీసుకున్నానండి. నేనైతే కల్లుప్పు తీసుకొని ముప్పావు కప్పు తీసుకున్నానండి కల్లుప్పు కూడా. ఇవన్నీ మూడు వేసి కలిపేసేసి వారం రోజుల పాటు అండి. ఇదండి ఈ వీడియో అయితే వారం రోజుల తర్వాత చూపిస్తున్నానండి. రెండు రోజులకు ఒకసారి అయితే ఉదయం పూట అన్నీ కలబెడుతూ బాగుంటాయండి, మగ్గుతాయి మనకైతే ఉప్పు. ఇదిగోండి, వారం రోజుల తర్వాత అయితే ఇంకా పోపు పెట్టుకుంటున్నానండి. పోపు కోసం అయితే మెంతులు, జీలకర్ర, ఆవాలు టేబుల్ స్పూన్ టేబుల్ స్పూన్ వేసి అన్నీ కూడా నేను రోట్లో పేస్ట్ చేసుకుంటున్నానండి. మీరైతే మిక్సీలో పట్టుకోండి పొడికి, నేనైతే నూరుకుంటున్నానండి. అన్నీ సన్నని మెంట పైన వేయించుకొని పొడి కట్టుకున్నాను. అదే కప్పుతో నిమ్మకాయలు ఉప్పులు తీసుకున్నా కానీ అదే కప్పుతో ఒక కప్పు నూనె అండి. నూనె హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు కొద్దిగా వేసానండి. ఇదిగోండి, ఇంకా చిటపట్లు ఆడేటప్పుడు పొట్టు తీసిన వెల్లుల్లి ఉప్పు అది అండి వేసానండి. కరివేపాకు అయితే నీళ్ళల్లో కడుక్కొని తేమంతా ఆరిపోయిన తర్వాత వేయండి. క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించండి, లేదంటే మనకైతే బూజు పట్టే అవకాశం ఉంటుందండి. కొత్తగా పెడుతున్నట్లయితే కొద్దిగా చూసుకొని పెట్టుకోండి. కరివేపాకు అందు తేమ లేకుండా. రెండు ఎండుమిర్చి అండి, ముప్పావు కప్పు అండి కారము. నాకు చిన్న పిల్లలు ఉన్నారు, కారం అయితే తినరని అయితే తక్కువ వేసుకుంటున్నాను. మీకు కావాల్సింది కొద్దిగా వేసుకోండి. మనం ముందుగానే దంచి పెట్టుకున్నాం కదండి ఆవాలు, మీ జీలకర్ర, మెంతుల పొడి, ఆ పొడి కూడా వేసి నూనెలోనైతే వేయించుకుంటున్నానండి. మనకైతే పచ్చి వాసన రాదు, చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా పూర్తి చల్లారిపోయిన తర్వాతే నిమ్మ ఉప్పులలో వేయండి, చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇదిగోండి, మనం వేరే బౌల్లో వేసేసేయాలండి. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఇదంతా కూడా ఆ ఉప్పులలో కలిసేట్టుగా ఈ తిరుమాత అయితే అంతా కూడా కలబెట్టేసి మనము వేరొక జాడీలో ఎత్తుకోవచ్చండి. అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్ అండి.
ఈ కొలతలతో అయితే ఒక్కసారి ట్రై చేయండి. మా ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అంతేనండి. కొత్తగా ఊరగాయ పెడుతున్నైతే ఈ విధంగా పెట్టుకోండి, చాలా బాగుంటుందండి. సంవత్సరం పాటైనా నిలువ ఉంటుందండి. మీకైతే ఏ బూజు పట్టదు, ఏ చెడిపోదండి, వేస్ట్ కాకుండా చాలా బాగా ఉంటుందండి. ఈ విధంగా పెట్టుకోండి. మరో రెండు చిన్న టిప్పులతో చెప్తున్నాను చూడండి. ఆడవాళ్ళు అయితే శుక్రవారము మంగళవారము ఊరిగా జాడైతే అస్సలు తీయద్దండి, బూజు పడుతుందండి. అది కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఇంకా తెలుసు కదండి మనం ఎప్పుడెప్పుడు తగలకూడదు. రాత్రిలో కూడా తీయద్దండి మూత కూడా, చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.